ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ prudhvi today.
మత సామరస్యానికి ప్రతీక ఇఫ్తార్ విందు. ఎమ్మెల్యే కొణతాల, మాజీ ఎమ్మెల్యే పీలా పవిత్ర రంజాన్ మాసంలో ఉపవాస దీక్షలో ఉండే ముస్లిం సోదరుల కోసం ఏర్పాటు చేసే ఇఫ్తార్ విందు ఆత్మీయత, మత సామరస్యానికి ప్రతీక అని ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ అన్నారు.
జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షుడు ఎస్కే బాబర్ ఆధ్వర్యంలో కసింకోట నూరీ మసీద్ ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో ఎమ్మెల్యే కొణతాల పాల్గొన్నారు. సామూహిక నమాజ్ అనంతరం ఉపవాస దీక్ష చేపట్టిన ముస్లింలకు ఫలహారాలు తినిపించి ఉపవాస దీక్ష విరమింపచేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇఫ్తార్ విందులలో పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. రంజాన్ మాస విశిష్టతను కొనియాడారు. అన్ని మతాలు చెప్పేది ఒకటేనని, మనుషులంతా సోదర భావంతో ఉండాలన్నారు. రాష్ట్ర urban finance infrastructure development corporation chairman Peela Govinda Satyanarayana మాట్లాడుతూ రంజాన్ మాసంలో ముస్లింలు నిష్ఠతో సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం దాకా ఉపవాస దీక్షను పాటించి విరమణ చేసే ఇఫ్తార్లో తాను పాల్గొనడం పూర్వజన్మ సుకృతమన్నారు. భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతీకగా నిలిచే మన దేశంలో కుల మతాలకు అతీతంగా ఇఫ్తార్ విందులను ఇవ్వడం ఔన్నత్యానికి నిదర్శనమన్నారు. ముస్లింలంతా ఆనందోత్సాహాలతో రంజాన్ పండుగను జరుపుకోవాలని కోరుతూ ఈద్ ముబారక్ శుభాకాంక్షలను పీలా తెలిపారు. అలాగే టీడీపీ జిల్లా అధ్యక్షుడు బత్తుల తాతబ్బాయి, మాజీ ఎమ్మెల్సీ బుద్ధనాగ జగదీష్, టీడీపీ రాష్ట్ర నిర్వాహక కార్యదర్శి దాడి రత్నాకర్లు మాట్లాడారు. కార్యక్రమంలో బుద్ధిరెడ్డి చిన్న, కర్రి సత్యనారాయణ, ఉగ్గిన రమణమూర్తి, సిద్దిరెడ్డి శ్రీనివాసరావు, తాకాసి కృష్ణ, పెంటకోట రాము, దాడి నాగరాజు, వేగి వెంకటరావు, ఆడారి నరసింహారావు, కలగా గోవింద, సిద్దిరెడ్డి సూర్యనారాయణ, నూరి మసీద్ కమిటీ సభ్యులు, కమిటీ కార్యదర్శి ఎంఎం ఆలీ, జాయింట్ సెక్రటరీ రబ్బానీ, కోశాధికారి ఎండి రజాక్, షహీద్ రహమతుల్లా, కూటమి నాయకులు, ముస్లిం పెద్దలు పాల్గొన్నారు.
మన మీద ఎంతో గౌరవంతో, మన పిలుపు మేరకు, మన మీద ఉన్న అభిమానంతో మరి ఎంతో మరి సుపరిచితులు మన రాష్ట్ర మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత శాసనసభ్యులు శ్రీ కొణతాల రామకృష్ణ గారిని మనందరం కూడా ఈ రంజాన్ ఇఫ్తార్ విందుకి ఆహ్వానించడం చాలా శుభదాయకం. ఆయన కూడా మరి ఎంత ముఖ్యమైన పనులు ఉన్నటువంటి ఉన్నప్పటికీ ఈరోజు మరి అక్కడ ఉగాది కొత్త అమావాస్య పండుగ మరి చాలా కార్యక్రమాల్లో బిజీగా ఉన్నా సరే మన పిలుపు మేరకు ఆయన ఎంతో గౌరవంతో వస్తానని చెప్పి మరి వారి మాట ఇచ్చి ఈరోజు వాళ్ళ గురించి మనం కూడా ఈ ప్రోగ్రామ్ని మరి వాయిదా వేసుకోవడం జరిగింది. లేదంటే నాలుగు రోజుల ముందు పెట్టవలసింది. మరి వాళ్ళు ఆయన మరి అలాగే గోవింద్ సత్యనారాయణ గారు అలాగే ఎంపీ గారు కూడా మరి రావాల్సి ఉంది, ఆయన కూడా రాలేదు ఈరోజు. మరి వచ్చినందుకు మేము కూడా రత్నాకర్ గారు వీళ్ళందరూ పిలుపు మేరకు అందరూ వచ్చినందుకు అందరికీ కూడా హృదయపూర్వక మా ముస్లిం సోదరుల తరపుని మా కమిటీ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఇక్కడ చేశారు. అలాగే అన్ని అన్నీ ఉన్నప్పుడు కూడా మరి ఇక్కడ కూడా ఎన్నో ప్రాంతాల్లో అభివృద్ధి కార్యక్రమాలు, మరి శ్మశాన వాటికి నిధులు కానీ, షాదీఖానాలు, కమ్యూనిటీ బిల్డింగ్స్ కానీ, అలాగే పెన్షన్స్ కానీ, నిరుపేదలకు ఇల్లులు కానీ, ఇలాంటి అలాగే ఆదరణ పథకం కింద రోషిణి పథకం కింద మరి మైనార్టీస్కి ఇచ్చేటువంటి స్కాలర్షిప్స్ కానీ, ఇలాంటి ఎన్నో పథకాలు కూడా మరి మంజూరు చేసి మనకి ఉపయోగపడడం జరిగింది. అలాగే మరి ఎన్నో కార్యక్రమాలు కూడా మరి చేయడం జరిగింది. మరి ఇప్పుడు కూడా మరి మన కూటమి నాయకుల్ని ముఖ్యంగా ఏంటంటే
అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. ఎంతో పవిత్రమైనటువంటి మాసం ఈ నెల రంజాన్. అన్ని కులాలు అన్ని మతాలు కలిసి స్నేహభావంతో ఉండాలి. శాంతియుత వాతావరణంలో ముందు ఆరోగ్యం బాగుండాలి కాబట్టి ఈ రంజాన్ మాసంలో ఆరోగ్యాలన్నీ కూడా బాగుపరచుకోవడానికి కావాల్సిన విధంగా ఈ ఇప్పుడంటే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అంటున్నారు. ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు. అది ఎప్పుడో మనకి ఖురాన్లో కానీ మన శాస్త్రాల్లో కానీ ఈ రకంగా చేస్తే మన ఆరోగ్యం బాగుండడానికి కావాల్సినటువంటి విధంగా భగవంతుడు ఇటువంటి ఏర్పాటు చేయడం జరిగింది. చాలా నిష్ఠగా చేసే కార్యక్రమం. చాలామంది చూసాను, చిన్నపిల్లలతో సైతం ఆడ మగ అంతా ఇంట్లో అంతా కూడా మీకు సూర్యోదయం అవ్వకముందే మొత్తం అంతా కూడా అయిపోతాయి. మళ్ళీ చంద్రోదయంతో మళ్ళీ మొదలవుతుంది మీకు. ఇటువంటి చాలా నిష్ఠగా చేస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తూ, మన ముఖ్యమంత్రి గారు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని అత్యధిక నిధులు కేటాయించి అన్ని రకాలుగా కూడా మన పిల్లలకి స్కాలర్షిప్ దగ్గర నుంచి, లేదంటే మన మసీదు దర్గాల్లో ఉన్నటువంటి మౌజీలు కానీ, అదేవిధంగా మీకు ఇమాం కానీ వీళ్ళందరికీ కూడా శాలరీస్ విషయంలో గతంలో పెండింగ్ ఉన్న కూడా ఇచ్చే కార్యక్రమం.
ముఖ్యంగా మొన్ననే ఈ మీద చర్చ వచ్చినప్పుడు మన ఫరూక్ గారు అసెంబ్లీలో ఈ వక్ఫ్ బోర్డు సంబంధించిన నిధుల గురించి వచ్చినప్పుడు వాస్తవానికి వక్ఫ్ బోర్డులో నిధులు ఈరోజు ఉన్నాయంటే అది మన జిల్లా కారణం, విశాఖ అనకాపల్లి జిల్లాలు. ఎందుకంటే వందలాది కోట్ల రూపాయలు మన ఈ జిల్లాలో ఉన్నటువంటి వక్ఫ్ భూములు పరిశ్రమలకు కానీ ఇటు ఏలేరు కెనాల్కి కానీ వీటికి వెళ్ళాక డబ్బు వచ్చింది బ్యాంకులో పెట్టుకొని రెండు కంబైన్డ్ స్టేట్లో ఉన్నప్పుడు సుమారు ఆరు వందల కోట్ల రూపాయలు వీటికి రావటం, దీంతోనే దేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా హైదరాబాద్లో హాజ్ భవనాన్ని నిర్మించారు. మీరు అందరూ కూడా చూసే ఉంటారు, చాలా గొప్పగా నిర్మించారు. నేను అటువంటి భవనాన్ని మనం విశాఖపట్నంలో నిర్మించమని కోరాను నేను. ఎందుకంటే రాష్ట్రం విడిపోయాక మనకు అటువంటి భవనం లేదు. మన డబ్బుతో అక్కడ కట్టారన్నది మనకు ఈర్ష్య కాదు, కానీ మనకు కూడా అటువంటిది రావాలి. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా ఎక్కువ జరగాలని గతంలో ఉన్నప్పుడైతే మేము అక్కడ పరవాడ మండలంలో మన గ్రామం ఉన్నది అక్కడ ఇస్లాంపేట, ఇస్లాంపేటలో ఒక ఉర్దూ స్కూల్ కూడా పెట్టించాం. ఉర్దూ స్కూల్ పెట్టించడం కదా, అక్కడ భూములు ఉన్నాయి ఇంకా. అక్కడ ఏమంటే అక్కడ మన పిల్లలకు కావాల్సినటువంటి ఐటీఐ పాలిటెక్నిక్ పెట్టమని కూడా అప్పుల్లో ప్రతిపాదన పెట్టాం. అంతా అయిపోయింది. కానీ సరే తర్వాత ఎలక్షన్లో రావడం, నేను ఓడిపోవడం అట్లా అయిపోయినాయి అవి. ఇప్పుడు మళ్ళీ చెప్పాను, గతంలో అనుకున్నామండి అటువంటి కార్యక్రమం అక్కడ చేయండి, ఈ ప్రాంతానికి బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే పరిశ్రమలు అన్నీ ఉంటాయి కాబట్టి పరిశ్రమలు పక్కనే ఉంటారు, వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు బాగుంటాయి. అందువల్ల ఐటీఐ ఒక పాలిటెక్నిక్ ఏర్పాటు చేస్తే వాళ్ళకి ఈ నిధుల ద్వారా చేస్తే మన పిల్లలకి మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. చాలామంది పేద కుటుంబాలతో ఉద్యోగ అవకాశాలు లేక ఇంకా నాలుగు శాతం రిజర్వేషన్ ఉండటం వల్ల ఇప్పుడిప్పుడు చదువుకోని ఇంజనీరింగ్లు వస్తున్నారు, డాక్టర్లు వస్తున్నారు. అదేవిధంగా చిన్న చిన్న స్థాయిలో ఐటీఐ పాలిటెక్నిక్ చేసే వాళ్ళు కూడా ఉద్యోగాలు వచ్చే విధంగా ఇక్కడ పరిశ్రమలు ఎక్కువ వస్తున్నాయి. కాబట్టి ఇటువంటిది ప్రత్యేకించి మన మైనార్టీ పాలిటెక్నిక్, మైనార్టీ ఐటీఐ ఒకే క్యాంపస్లో ఉండే విధంగా ఏర్పాటు చేయమని వారిని కోరడం జరిగింది. అదే కాకుండా ఒక మంచి ఉర్దూ రెసిడెన్షియల్ స్కూల్ కూడా కావాలండి. మన పిల్లలు చదివించుకోవడానికి ఇబ్బంది పడతారు కాబట్టి రెసిడెన్షియల్ స్కూల్ అయితే పిల్లలు అక్కడే ఉండి బాగా చదువుకొని వాళ్ళు ఈ నాలుగు శాతం రిజర్వేషన్ నుంచి ఉన్నారు కాబట్టి ఆయనకు తెలుసు. ఇటువంటి కార్యక్రమంతో పాటు ఇప్పుడే బాబర్ చెప్పినట్టు మీకు ఎలక్షన్లో కూడా అన్నారు, ఇక్కడ షాదీఖానా చాలా అవసరమని, కబ్రిస్తాన్ కూడా కొన్ని చోట్ల లేదన్నారు, అది ఫిల్లింగ్ చేయాలి పక్కన అన్నారు. ఇవి తర్వాత లాస్ట్ టైం ఎలక్షన్ ముందు వచ్చినప్పుడు అనకాపల్లి మసీదులు పెట్టినప్పుడు మన ఎంపీ గారు కూడా ఆ రోజు వచ్చారు. ఎంపీ గారు కూడా వచ్చినప్పుడు ఎంపీ గారు కూడా చెప్పారు, ఒక మంచి షాదీఖానా ఏర్పాటు చేయడానికి నా వైపు సహకారం కూడా ఉంటుందని వారు కూడా అన్నారు. ఒక మంచి స్థలం అది చూద్దాం, చూసి మంచి షాదీఖానాతో అన్ని నిధులు కూడా కలిపి ఒక మంచిది, అసలు ఈ రాష్ట్రంలో ఇటువంటి షాదీఖానా లేదనే విధంగా ఒక మంచి షాదీఖానా నిర్మిస్తే అందరికీ కూడా ఉపయోగపడుతుంది.
అటు వైజాగ్ కానీ అనకాపల్లి కానీ అందరికీ ఉపయోగపడుతుంది. కాబట్టి అటువంటి కార్యక్రమాన్ని తప్పనిసరిగా చేద్దామనేసి తెలియపరుస్తూ త్వరలోనే వాటికి కావాల్సిన స్థల సేకరణ ఎక్కడైతే ఉందో ఏంటో గతంలో రెండు ఎకరాలు మంజూరు చేశారని బయట గ్రౌండ్కి వచ్చాను.
బర్రెలు బర్రెలు కూడా చేశారు సార్. సత్యనారాయణపురంలో బర్రెలు కూడా చేశారు సార్.
అచ్చా.
కాంపౌండ్ కూడా కట్టారు
ఇంకా మధ్యలో అయిపోయింది అన్నారు ఆ కాంపౌండ్ వాళ్ళు, అది పూర్తిగా చేయాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి వాటి గురించి కూడా ఒకసారి వెళ్ళి చూద్దాం.
సగం అయిపోయింది.
చూసి అవి అవి ఏవైతే పెండింగ్లో మధ్యలో ఉండిపోయినా ఆ పనులన్నీ కూడా పూర్తి చేసే కార్యక్రమంతో పాటు కొత్తవి వచ్చేవి తప్పనిసరిగా ఒక ఎకరా రెండు ఎకరాలు చూసి అందులో ఒక మంచి షాదీఖానాతో పెట్టి అందరూ పెళ్ళిళ్ళు, అందరూ కూడా పెళ్ళిళ్ళు ఒక షాదీఖానా అంటూ ఉంటే అందరికీ ఉపయోగపడుతుంది. ఇక్కడ ఆదాయం వచ్చే అవకాశం కూడా ఉంటుంది. దాని ద్వారా ఆ ఆదాయం ద్వారా మళ్ళీ మన కమ్యూనిటీకి ప్రజలకు ఏమైనా చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అది అది టాప్ ప్రయారిటీతో అవి చేసే విధంగా ఎంపీ గారితో కూడా మాట్లాడతాం. మేము ఇద్దరు మాట్లాడుకొని దానికి త్వరలోనే అది రూపకల్పన జరిగే విధంగా ఏర్పాటు చేస్తామనేసి మీ అందరికి కూడా తెలియపరుస్తూ ఇటువంటి మంచి రంజాన్ కార్యక్రమానికి మీలో భాగస్వాములు అవడానికి పిలిచినటువంటి మీ అందరికీ నా హృదయపూర్వక అభినందనలు మరొకసారి తెలియపరుస్తూ, రేపు మన ప్రభుత్వం తరఫున మన గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ప్రతి జిల్లాలో ఇఫ్తార్ విందులు ఏర్పాటు చేయాలని చేశారు. కొన్ని జిల్లాలు మొదలుపెట్టారు. మన జిల్లాలో అయితే రేపు ఉంది. రేపు సాయంత్రం ఆరు గంటలకి మన కర్రీ రమేష్ కళ్యాణ మండపం ఉంది అక్కడ ఘోషాసుపత్రి దగ్గర. అక్కడ దయచేసి సోదరులందరూ కూడా అక్కడికి వచ్చి ఆ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులు కూడా పాల్గొని మీరంతా కూడా సంతోషించాల్సిందిగా మరొకసారి మీ అందరికీ వినయపూర్వకంగా ఆహ్వానిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా మదర్సాకు సంబంధించి బయ్యవరం అయితే మదర్సా నేను చూశాను, మరి కసికోట మదర్సా నాకు ఇంకా తెలియదు ఉన్నదనేసి నేను కూడా ఒక రోజు వెళ్తాను. ఇది ఎక్కడ ఇందులోనే ఉంది లోపల, లోపలే ఉంది ఓకే ఓకే. వీటికి మదర్సాకి సంబంధించినంత వరకు ఇవన్నీ కూడా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి.